అప్పటికి 40 స్థానాలు పోటీ చేయటానికి మేము అభ్యర్థులతో కూడా మాట్లాడుకుంటున్నామని పవన్ కళ్యాణ్ గారు వారి చుట్టూ ఉన్నటువంటి ఎవరైతే ఆ పేరోలగం ఉందో ఆ పేరోలగం అంతా కూడా సంసిద్ధులై ఉన్నారట.
ఇప్పుడు ఏదన్నా కానీ ఆయన పార్టీ పెట్టిన తర్వాత 3-4 రోజుల్లో గనక ఒక 20 మంది క్యాండిడేట్లని అనౌన్స్ చేసుంటే చంద్రబాబు గారు ఏం చేసి ఉండేవారు? ఆ 20 ప్లేసుల్లోనూ తెలుగుదేశం క్యాండిడేట్లను పెట్టుండేవారు కాదు. ఒక 3-4 ఎంపీలను పోటీ చేసి ఈయన అనౌన్స్ చేసి ఉంటే చంద్రబాబు గారు ఆయన అవసరం, చంద్రబాబు గారు అత్యంత డిఫెన్స్ సిచ్యువేషన్లో ఉన్నారు.
గెలిచిండేవారు, పెట్టేవారు కదా పోటీ.
ఆ పూట పూర్తి ఆత్మరక్షణ స్థాయిలో ఉన్నారు.
ఆ ఎలక్షన్
2014లో ఆయన గెలిచి ఉండకపోతే చంద్రబాబు గారు ఫినిష్. ఇవాళ మహానాయకుడిగా మనం అంతా కీర్తిస్తున్నప్పటికీ జగన్ గారి పరిపాలన నేపథ్యంలో చంద్రబాబు గారి ఇమేజ్ బాగా పెరిగినప్పటికి కూడా 2014లో ఆయన గెలవకపోతే ఏంటి పరిస్థితి?
ఆత్మహత్య సదృశ్యమే,
తెలుగుదేశానికి ఇంక భవిష్యత్తు ఉండుండేది కాదు ఆ పూట కనుక జగన్ వచ్చినట్టయితే. చంద్రబాబు నాయుడు గారు ఇంటికి వెళ్ళినప్పుడు, హలో మిస్టర్ పవన్ కళ్యాణ్, పార్టీ పెడితే పెట్టావు, నువ్వు పోటీ చేయబాక, నేను గెలవాలనుకుంటున్నాను, రాజకీయం అంతా కూడా ఇప్పుడు సెటిల్ అయ్యి ఉంది మా ఇద్దరి మధ్య, నాకు జగన్కి, మేము గెలిచే అవకాశాలు మాకు ఉన్నాయి, నువ్వు పోటీ చేయబాక అని ఒక ముక్క చెప్పేసి వచ్చి ఉంటారా? నన్ను సపోర్ట్ చేయమని ఈయన అడగకుండా ఆయన సపోర్ట్ చేస్తాడా? ఈయన సపోర్ట్ చేసినందుకు ఏంటి పవన్ కళ్యాణ్ గారికి అనేది విషయం తేలకుండా పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేసి ఉంటారు ఆ పూట. ఒకవేళ చేసి ఉన్నప్పటికి కూడా అది రహస్యమైన మీటింగే తప్ప పబ్లిక్లోకి ఏం జరిగిందో తెలియదు కదా.
తెలియదు,
తెలియనప్పుడు నువ్వు ప్యాకేజ్ తీసుకున్నామని జనం ఆరోపించడంలో అపార్థం చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు కదా,
అస్సలు లేదు,
దాంట్లో తప్పు పట్టాల్సిన అవసరం లేదు కదా. సో ప్యాకేజీ స్టార్ అంటున్నారు. అన్నప్పుడు నేను ప్యాకేజీ స్టార్ అంటే తిత్తి తీస్తా, తాట తీస్తా, నరుకుతా, చెప్పు తీసుకు కొడతా అంటే అట్లా? You have to explain, you are in public life. విమర్శిస్తారు, మీరు విమర్శించండి, వాళ్ళు విమర్శిస్తారు. అంతేగాని చెప్పెందుకు తీయాలి, తాట ఎందుకు తీయాలి?
సమాధానం లేక.
సమాధానం కావాలి. చెప్పును తాట తీయటం కాదు కదా. చర్మం నువ్వు తాట తీస్తావు, ఆ చర్మం ఏం చేసుకుంటారు, ఎవరు పనికి వస్తుంది? పనికిరాదు కదా. అందుకని ఏంటంటే ఆ రోజు నా ఇంటికి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన మాట రైటు, ఆయన నన్ను రిక్వెస్ట్ చేసిన మాట రైటు. ప్రజల క్షేమం దృష్ట్యా, సమాజ శ్రేయస్సు దృష్ట్యా, జగన్మోహన్ రెడ్డిని ఓడించాల్సిన అవసరం దృష్ట్యా నేను వాలంటీర్ చేసి నేను 2014లో తెలుగుదేశానికి అనుకూలంగా ఓటేయమని ప్రచారం చేశాను. నిజమే ఇది, అంతే తప్ప దీంట్లో ప్యాకేజీ ప్రస్తావన లేదు అని ఒక మాట మీరు చెప్పుంటే ఈ అపార్థాలకు తావుండేది కాదు కదా, అసలు ఈ అల్లరి ఉండేది కాదు కదా.
ఇంత గందరగోళం ఉండేది కాదు అసలు, కానే కాదు.
కానీ ఎప్పుడైనా చెప్పారా? మీ రాజకీయం అంతా మూసిన గుప్పిట, గంతులేస్తున్నారు, చిందులేస్తున్నారు జనసేన కార్యకర్తలు అంటే ఏం చేస్తారు వాళ్ళు, అభిమానం అట్లాంటిది. Is not a politically matured personality in Andhra Pradesh politics.
Sir మీరు లోగడ ముద్రగడ పద్మనాభం గారు తునిలో వారు గర్జన నిర్వహించారు. గర్జన నిర్వహించిన తర్వాత జరిగినటువంటి సంగతులు సంఘటనలు అందరికీ విదితమే. ఆ నేపథ్యంలో మీరు కిర్లంపూడి కిరికిరి అనే పుస్తకం కూడా రాశారు. ముద్రగడ పద్మనాభం గారిని మీరు ఏ స్థాయికి వారిని తీసుకురావాలో ఆ స్థాయికి తీసుకువస్తూ ఒక పుస్తకం రూపకల్పన చేశారు. చాలా నిజాల్ని తేటతెల్లం చేశారు. సరే, మీరు చెప్పినవన్నీ వాస్తవాలని ఆ తర్వాత Andhra Pradesh ప్రజానీకానికి కూడా అర్థమైనాయి, బాగా అర్థమైనాయి. ఈవేళ ముద్రగడ పద్మనాభం గారి ప్రభావం Andhra Pradesh రాజకీయాల్లో ఉంటుందా ఉండదా?
స్ట్రైట్గా చెప్పాలి అంటే ఏమి ఉండదండి.
సార్?
ముద్రగడ పద్మనాభం గారు ఒక మంచి మనిషి. మంచి మనిషి అంటే ఇన్ the sense చాలామంది రాజకీయ నాయకుల కంటే ఆనెస్ట్. నాకు దాంట్లో పెద్ద సందేహం ఏమీ లేదు. నేను దాదాపు 1986 నుంచి 5 నుంచి నాకు ఆయన పరిచయం. ఆయన 1987లో కావచ్చు ఉత్తర కంచి పోలీస్ స్టేషన్ దగ్గర నిరాహార దీక్ష మొదలు, అది తొలి నిరాహార దీక్ష ఆయన రాజకీయ చరిత్రలో, అది నిలిచిపోయింది.
నిరాహార దీక్ష ఉత్తరకంచి. అవును అవును.
అప్పటి నుంచి కూడా 2014 ఎన్నికలకు ఒక 6 నెలలు సంవత్సరం ముందు వరకు కూడా, 2014 ఎన్నికలకు ఒక 6 నెలల ముందు వరకు కూడా బాగా సన్నిహితంగా నాకు తెలుసు ఆయన. ఆయన ఏంటంటే ఎప్పుడు కూడా పబ్లిక్ మీటింగుల్లో మాట్లాడటం, ఒక జన సమూహానికి, ఒక ఉద్యమానికి నాయకత్వం వహించటం అవన్నీ అప్పుడు ఆయన ఏమీ చేయలే. ఆయన ఫాలోయర్సు 1983లో ఎన్టీ రామారావు గారి మీద తిరుగుబాటు జరిగి ఎమ్మెల్యేలందరూ గోవానో బెంగళూరు ఎక్కడికో క్యాంప్ వెళ్ళిపోయినప్పుడు ఆయన కేవలం కిర్లంపూడిలోనే ఉండిపోయారు.
నంది హిల్స్, బెంగళూరు.
చంద్రబాబు నాయుడు గారు కానీ ఇంకొకళ్ళు కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆయన కిర్లంపూడి నుంచి కదల్లా. నన్ను ఎవరు ప్రభావితం చేయలేరు, నన్ను ఎవరు కొనలేరు, you don't worry, మీ పని మీరు చేసుకోండి, నా ఇంట్లో నేను ఉంటాను అని అన్నారు. అప్పుడున్న పరిస్థితుల్లో అది ఒక అసాధారణమైన నిర్ణయం. వయసు కూడా చాలా తక్కువ, చాలా తక్కువ.
స్ట్రైట్గా ఉండటమే ఆయనకి తెలిసిన విద్య తప్ప పెద్ద మతలబ్బులు తెలిసే కాదు ఆ వయసులో. చెప్పదలుచుకుందో ముక్కుసూటిగా చెప్పటం. అప్పుడు సరే ఉద్యమం అయిపోయింది, ఎన్టీ రామారావు గారు రీఇన్స్టేట్ అయ్యారు, మళ్ళీ ముఖ్యమంత్రిగా వచ్చారు. వచ్చిన తర్వాత స్వదస్తూరితో ముద్రగడ పద్మనాభానికి ఒక ఉత్తరం రాశారు ఆయన. తమ్ముడు నీలాంటి వజ్ర సంకల్పుడు వల్ల నేను రాగానే చేశారు అద్భుతంగా. దాన్ని ఆయన ఫ్రేమ్ కట్టించి పెట్టుకున్నారు హాల్లో.
ఇంట్లో హాల్లో.
కొత్త ఇంట్లో, పాత ఇంట్లో ఉండేది కొత్త ఇంట్లో కూడా పెట్టుకున్నారు. పాత ఇంట్లో అప్పటికి లేదనుకుంటా, కొత్త ఇల్లే, అప్పటికి కొత్త ఇల్లు వచ్చేసింది. అది ఒక అసాధారణమైన నిర్ణయం, ఒక అసాధారణమైన పొలిటికల్ పర్సనాలిటీ కింద ఆయన ఆ రోజున ప్రొజెక్ట్ అయ్యారు. తర్వాత ఉదయం పేపర్లో ఆయన గురించి, సరే నాకు కాకినాడలో ఉన్నారు, అప్పటికి నేను హైదరాబాద్కి వచ్చేసాను, నాకు కాకినాడలో ఉన్న మా ఉదయం రిపోర్టర్కి మాకు అవగాహన మేరకి ఆయన మరింతగా ప్రొజెక్ట్ చేశాం. ఆ రోజు ఉదయం పేపర్ అంటే ఒక బుల్లెట్, జనం గుండెల్లోకి ఏది రాసినా దూసుకుపోయే అంత,
అవును, నిజంగా శతఘ్ని.
నిజంగా ఒక శతగ్నిలాగా దూసుకుపోయేది. ఒక మనిషి గురించి నెగిటివ్ రాస్తే ఆడు ఫినిష్, ఒక మనిషి గురించి పాజిటివ్ రాస్తే అతను ఎక్కడికో వెళ్ళిపోయేవాడు ఇమేజ్. ఆ విధంగా పద్మనాభం గారిని మేము ప్రొజెక్ట్ చేసాం, ఒక గొప్ప
పద్మనాభం గారితో పాటు వాస్తవానికి వంగవీటి మోహన్ రంగారావు గారి ప్రస్థానాన్ని కూడా చాలా అత్యున్నతంగా తీసుకెళ్ళింది ఉదయం.
రంగా గారిని ప్రొజెక్ట్ చేసాం, అట్లాగే పద్మనాభం గారిని కూడా ప్రొజెక్ట్ చేసాం. నిజానికి రంగా గారు చనిపోకపోతే పాలిటిక్స్ ఇంకో రకంగా ఉండుండి, సరే అయిపోయింది, ఏదో అయిపోయింది.
ఉండేవి
పద్మనాభం గారుని నేను ప్రొజెక్ట్ చేసిన తీరుకి కాకినాడలో ఇప్పటికీ నన్ను తిడుతుంటారు చాలామంది, నువ్వు చెడగొట్టావు ఆయన్ని, చక్క చిన్న లీడర్ కింద ఉండేవాడు, కిర్లంపూడి లీడర్ కింద, నువ్వు ఆయన స్టేట్ పర్సనాలిటీని చేసావు, నువ్వు చేసిన అపకారం ఎంత అంతా కాదు పద్మనాభానికి కానీ కాపు కమ్యూనిటీకి కానీ సమాజానికి కానీ అందరికీ నా అపకారం చేసావని తిడుతుంటారు తెలిసిన ఫ్రెండ్స్ అంతా. కాకినాడలో కూడా ఇప్పుడు నాకు చాలామంది తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, నేను చాలా కాలంగా అక్కడ ఉన్నందువల్ల. అట్లా పద్మనాభం గారు గురించి నాకు పూర్తిగా తెలుసు. ఎంత తెలుసు అంటే ఆయన గురించి ఆయనకు తెలియనంతగా నాకు తెలుసు. నేను ఆయనకి చంద్రబాబు మీద జస్టిఫైడ్ కోపం ఉంది.
ముద్రగడ గారికి.
ముద్రగడ గారికి Chandrababu మీద సమర్థించతగిన కోపం ఉంది, జస్టిఫైడ్, అది తప్పు పట్టడానికి వీల్లేనంత కోపం ఉంది. ఆ మాటకు వస్తే చంద్రబాబు మీద కోపం లేని వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు.
ప్రతి ఒక్కరికి సహేతుకమైన కారణాలు ఉంటాయి,
అందరికీ కూడా అదే అందరికీ కూడా వ్యాలిడ్ పాయింట్స్ ఉంటాయి.
నాతో సహా.
చంద్రబాబు మీద నీకు ఎందుకు కోపం అని ఎవరిని అడిగినా కూడా ఒక స్టోరీ వచ్చేస్తుంది బయటికి. మీ ఛానల్కి బోళ్ళంత కాలక్షేపం. ఆ కోపాన్ని ఎట్లా తీర్చుకోవాలో ఆయనకి తెలియట్లా, మౌనంగా ఉన్నారు. ఆయన నియోజకవర్గంలో కాపుల శాతం చాలా తక్కువ. పత్తిపాడు నియోజకవర్గంలో కాపుల ఓట్ల మీద ఈయన ఎప్పుడూ డిపెండ్ అవ్వాల. ఎస్సీలు, ఎస్టీలు అండ్ మోర్ ఓవర్ బీసీలు వీళ్ళు చాలా పెద్ద సంఖ్యలో ఉన్నారు. కాపులు ఒక 10-15%, లెస్ దాన్ 20% ఉంటారేమో. మెజారిటీ అంతా కూడా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు.
మిగతా సామాజిక.
కమ్మారెడ్డి కూడా ఏదైనా 1-2% ఉంటే ఉన్నారేమో తెలియదు నాకు. సో ఈయన అభిమానులంతా బీసీలు, ఈయన అభిమానులంతా ఎస్సీలు, ఈయన అభిమానించేది కూడా వాళ్ళనే. కాపులకు పెద్ద నో ఎంట్రీ. ఆయన మంత్రి అయినప్పుడు కాపులు ఎవరు పనుల మీద నా దగ్గరికి రావద్దని చెప్పి సెక్రటేరియట్లో బోర్డు కూడా పెట్టారు.
చూశాను బోర్డు, నేను
దాని రికార్డు లేదు, ఎవరు ఫోటో తీయనప్పుడు.
ఫోటో తీయలేకపోయినా చూసిన వాళ్ళం చాలామంది ఉన్నాం, వేల మంది ఉన్నాం.
ఓ వందల వేల మంది చెప్తారు అన్నమాట, ఏంట్రా పద్మనాభం గారు ఇట్లా పెట్టాడు బోర్డు అని. ఎవడో పెట్టుండడు, కాపులే కదా అసలు ఏ క్యాస్టోడు పెట్టుండడు.
అలాగా. అవునా?
అంత చిరాకు ఈయనకు కాపులు అంటే.
Subscribe.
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 Subscribe
RTV.
RTV Telugu.
RTV.
RTV Telugu.
RTV Telugu.
RTV Telugu.